నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో గల గర్షకుర్తి గ్రామంలో ఈరోజు అంగరంగ వైభవంగా శ్రీ ఆంజనేయస్వామి శోభాయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురుస్వాములైనటువంటి వావిలాల రామస్వామి, కమటం రాజమల్లు సమక్షంలో మండల అర్ధమండల దీక్ష చేసుకున్న హనుమాన్ స్వాములు ఊరంతా శుభయాత్ర నిర్వహించారు. ఘనంగా ఆంజనేయ స్వామి నామస్మరణతో జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అనే భక్తితో మార్మోగిస్తూ గ్రామమంతా యాత్ర కొనసాగించారు.
మనది గంగాధర మండలంలోని గర్షకుర్తి గ్రామము. ఈ గ్రామంలో మండల దీక్ష మరియు అర్ధమండల దీక్ష మరియు ఏకాదశ దీక్ష, మూడు రకాల దీక్షలు మా స్వాములు ఎంతో భక్తి శ్రద్ధలతో హనుమాన్ జై హనుమాన్ ఆ భగవంతుని మీద ఉన్నటువంటి భక్తితో 41 రోజు, 21 రోజు, 11 రోజులు దీక్షలు పట్టారు. సుమారు ఈ గ్రామంలో 105 మంది భక్తులు దీక్ష తీసుకున్నారు. మరి మన గర్షకుర్తి గ్రామంలో ఈ హనుమాన్ దేవస్థానమును పూజారి అయినటువంటి వావిలాల రామస్వామి గురుస్వామి గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా మంచి భక్తి శ్రద్ధలతో దీక్షలు నిర్వహించారు. 41 రోజు నుండి ప్రొద్దున సాయంత్రం పూజలతో ఆ భగవంతుని సేవిస్తూ మరి మన హిందుత్వాన్ని పెంపొందించే విధంగా మన ఈ హిందూ ధర్మం ప్రకారం ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు మా ప్రజలు. మరి ఇంకా దినదినము ఈ ప్రజలు ఈ భక్తి శ్రద్ధలతో హనుమాన్ దీక్షలు నిర్వహించి మన హిందూ సాంప్రదాయాన్ని ఇలాగే కొనసాగించాలని కోరుతున్నాము. మరి జై శ్రీరామ్. జై బోలో హనుమానికి. ఒక్క నిమిషం. రేపటితో పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా ఏది విరమణ కార్యక్రమం జరుగుతున్నది. అంతకుముందు రోజు ఈరోజు అందరము ఎంతో భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహాలతో శోభాయాత్ర నిర్విఘ్నంగా ఆ హనుమాన్ స్వామిపై భక్తిని పెంపొందించుకోవాలని కోరుచు ఇలాగే చక్కగా దీక్షలు తీసుకుంటూ మన సాంప్రదాయాన్ని, మన హిందూ ధర్మాన్ని పెంపొందించాలని కోరుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై.